వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానం చూడబోతున్నాం. 1 అడ్డం గంగా నది, 3 అక్షరాలతో వచ్చే పదం జాహ్నవి. 2 నిలువు ధనము విత్తం. 8 అడ్డం 8
తిరగబడ్డ బరిగె.
బెత్తం. 9 నిలువు విజయవాడ పూర్వనామం బెజవాడ. 18 అడ్డం పిమ్మట అనంతరం తరువాత. 15 నిలువు తీగ లత. 14 అడ్డం మబ్బు మొగులు జలదం. 4 నిలువు ఎర్ర తామర కుముదం. 3 అడ్డం అబద్ధం అసత్యం బొంకు. 10 అడ్డం త్రిలోచనుడు ముక్కంటి. 5 నిలువు కుత్సితం వంకర కుటిలం. 16 అడ్డం పని సానుకూలతకై అక్రమంగా చెల్లించే సొమ్ము లంచం. 5 అడ్డం ఉబలాటం కుతూహలం. 7 నిలువు రావణరాజ్యం లంక. 6 నిలువు ప్రహ్లాదుడి నామజపం హరి. అలానే 11 అడ్డం వెనుదిరిగిన ఏనుగు అనగా కరి రివర్స్లో రాయాలి. 17 నిలువు వెన్నెల చంద్రిక. 20 అడ్డం సంచారి ద్రిమ్మరి, దేశదిమ్మరి అంటుంటారు కదా, దానిలో సెకండ్ వర్డు ద్రిమ్మరి అనగా సంచారి. 21 నిలువు ఉపశాఖ రెమ్మ రివట. 27 అడ్డం అరటి దవ్వ దూట. 27 నిలువు రాయబారి దూత. 23 అడ్డం బాలచంద్రుడు నఖక్షతము నెలవంక. 19 నిలువు దురద జిల. 24 నిలువు ఉత్తరాంధ్రలోని ఒక నది వంశధార.
31 అడ్డం పార్వతీదేవి ఒక రాగం భైరవి. 32 నిలువు నేల సినారేకు జ్ఞానపీఠం తెచ్చిన గ్రంథం విశ్వంభర. 40 అడ్డం ఈ రాగం విశ్వనాథ్ సినిమాగా ప్రసిద్ధి శంకరాభరణం. 33 నిలువు ద్వారానికి మామిడాకులతో కట్టే దండ తోరణం. 41 నిలువు కింద నుండి కలిగిన సందేహం శంక రివర్స్లో రాయాలి. 43 అడ్డం ఏనుగును అదుపు చేసే ఆయుధం అంకుశం. 37 నిలువు విశ్వామిత్రుడు సృష్టించిన స్వర్గం త్రిశంకు స్వర్గం త్రిశంకు. 36 అడ్డం పతి ప్రాణాల కోసం యముడితో పోరాడిన సాధ్వి సావిత్రి. 29 నిలువు రాయలవారి ఆస్థానంలోని పెద్దన అల్లసాని పెద్దన అల్లసాని. 30 అడ్డం ఒక రకం చేప చెంపదెబ్బ జెల్ల. 29 అడ్డం సుగంధ తైలం అత్తరు. 26 నిలువు అత్తమీది కోపం దేనిమీద చూపింది దుత్త. 1 నిలువు జాలి ఆద్యంతాలైన త్రేతాయుగపు నాస్తికుడు జాబాలి. 12 అడ్డం రేఖారూపంలో అక్షర విన్యాసం లిపి. 13 నిలువు పేచి ఇబ్బంది పిత్తలాటకం. 22 అడ్డం మజ్ను ప్రియురాలు లైలా. 25 అడ్డం దారి తప్పిన పలుకు మాట రివర్స్లో రాయాలి. 28 అడ్డం కోకిల పికం. 28 నిలువు కొండెము చాడి పితూరి. 34 అడ్డం వెనక్కి వాలిన పువ్వు విరి రివర్స్లో రాయాలి. 35 నిలువు భస్మం విభూతి.
38 అడ్డం రాజు విష్ణువు భూజాని. 39 నిలువు జబ్బున్న వారికి తాగించే అంబలి జావా. 42 అడ్డం ఇంతి స్త్రీ అతివ. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.